హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము పొట్టు పెసరపప్పుతో పర్ఫెక్ట్గా టేస్టీగా ఈజీగా పెసర దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. అంతేకాదండి, ఈ పెసరట్టు ఉప్మా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఈ పెసరట్టులోకి ఉప్మా కూడా ఎలా తయారు చేయాలో చూద్దాము. అంతేకాకుండా ఇప్పుడు ఆనియన్ దోశ కూడా, ఆనియన్ పెసరట్టు దోశ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ ఉప్మా పెసరట్టు, ఆనియన్ పెసరట్టు భలే రుచిగా ఉంటాయండి. ఒకటి పట్టు రెండు ఎక్కువే తింటారు. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ తీసుకొని 2 కప్పులు పెసరపప్పు పోసుకోవాలి. పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్పు బియ్యం పోసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ పోసుకొని 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడగాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసుకొని మళ్ళీ తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 గంటలు నాననివ్వాలండి. మార్నింగ్ 4 to 5 ఆ టైంలో నానబెట్టేసుకుంటే మనకు బ్రేక్ఫాస్ట్ ఈజీగా చేసేసుకోవచ్చు. 2 అవర్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ పెసరపప్పు బాగా నానిపోయిందండి. చూడండి, బాగా నానిపోయాయి. ఇప్పుడు మనము ఈ పెసరపప్పును మిక్సీలో వేసుకోవాలి. మనం ఈ పెసరపప్పు మిక్సీ వేసుకునేటప్పుడు ఇందులో 3 ఐటమ్స్ వేసుకున్నామంటే పెసర దోశలు చాలా టేస్టీగా వస్తాయండి. 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకుంటే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ వేసుకుందాము. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, దోశ పిండిలాగా అలా వేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. దోశ పిండిని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం మూత ఉంచుకొని ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక చిన్న గ్లాస్ బాంబే లేదా సుజీ రవ్వ తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు పోపు దినుసులు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పోపునంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక చిన్న గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదండి, దానికి 4 నుంచి 4.5 వాటర్ పోసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న రవ్వ పోసుకుంటూ కలుపుకోవాలండి. కలపకుంటే ఉండలుగా వచ్చేస్తుంది కాబట్టి రవ్వను పోస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, రవ్వ ఉండలు లేకుండా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఉడుకు పట్టింది కదా, దీనిపైన మూత ఉంచి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఉప్మా అంతా బాగా కలపాలి. చూడండి, ఉప్మా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత ఉంచుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని, మనం ఆల్రెడీ పిండి రెడీ చేసుకున్నాం కదా పెసర దోశ పిండి, ఆ పిండిని ఒక గరిటె నిండా తీసుకొని దోశలాగా పోసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా దోశలాగా పోసుకోవాలి. ఇందులో మనము మిర్చి, అల్లము, జీలకర్ర వేసుకున్నాం కదా, పెసర దోశ చాలా రుచిగా ఉంటుంది. దోశ పోసుకున్న తర్వాత దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని కాలనివ్వాలి. దోశ కాలిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని దోశ మీద వేసుకొని దోశ మొత్తం వచ్చేలా అప్లై చేసుకోవాలి. దోశ మధ్యలో పెట్టుకునేదానికంటే దోశ మొత్తం అప్లై చేసుకుంటే పెసర దోశ చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినే ప్రతి బైట్లో కూడా ఉప్మా తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. అందుకని నేను దోశ మొత్తం ఉప్మాను అప్లై చేశాను. ఇప్పుడు దోశ కాలింది కదా అండి, ఈ దోశని మనం ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇటువైపుకి తిప్పుకుందాము. ఇప్పుడు రెండు వైపులా కాలిన తర్వాత దోశని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలాగే మనము మిగిలిన పిండితో కూడా దోశలు వేసుకోవాలి. పెసరపప్పు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా పప్పుల్లో మాంసకృత్తులు అధికంగా ఉంటాయి కాబట్టి ఇవి మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి.
పెసరపప్పును మనము ఆహారంలో తీసుకోవడం వలన మనకు ఎక్కువసేపు ఆకలిగా అనిపించదు. దీనివలన వెయిట్ లాస్ కూడా అవుతారు, అంటే బరువు తగ్గుతారు. అంతేకాకుండా గ్యాసు, అజీర్తి సమస్యలు రాకుండా ఉంటాయి. జీర్ణ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. పెసరపప్పును రోజు ఆహారంలో తీసుకోవడం వల్ల మానసిక ఒత్తిడులు దూరం అవుతాయని నిపుణులు మనకు చెప్తూ ఉంటారు కదా. పెసరపప్పు తినడం వలన మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా పెసరపప్పులో ఫైబర్ అధికంగా ఉండడం వలన మనకి జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇప్పటిదాకా మనము ఉప్మా పెసరట్టు చూసాం కదా, ఇప్పుడు ఆనియన్ పెసరట్టు చూద్దామండి. దోశ పోసుకొని దీని మీద మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దోశ మీద కొంచెం క్యారెట్ కూడా తురుముకొని వేసుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేయడం వలన బాగా త్వరగా ఉడికిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తుంటూనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు దోశ కాలింది కదండి, ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోవాలి. ఇటువైపు కూడా కాలిన తర్వాత మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చూశారు కదా, ఉప్మా పెసరట్టు, ఆనియన్ పెసరట్టు రెండు రెడీ అయిపోయాయి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదే పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేశారంటే చాలా టేస్టీగా వస్తాయి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ దోశల్లోకి పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.